తెలంగాణ రాష్ట్ర జిష్ణుదేవ్ వర్మతో భేటీ అయిన రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి. గవర్నర్ దత్తత తీసుకున్న గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు, భూభారతి అమలుపై వివరణ. ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4.50 లక్షల ఇళ్లను మంజూరు చేస్తున్నామని వివరించారు. గవర్నర్ ఆలోచన, ముఖ్యమంత్రి సూచనల మేరకు అదనంగా 500 నుండి 700 ఇళ్లను మంజూరు చేస్తున్నామని, ఐటీడీఏ పరిధిలో చెంచు కుటుంబాలకు 10,000 ఇండ్లను మొదటి దశలో అత్యంత నిరుపేదలకు ప్రాధాన్యత ఇస్తూ కేటాయిస్తున్నామని వివరించారు. భూభారతి చట్టాన్ని గత నెల 17వ తేదీన 4 మండలాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో IDC chairman Muvva Vijayababu, housing corporation MD PV గౌతమ్లు పాల్గొన్నారు.